ఎలక్షన్ కోడ్ ఉన్నప్పుడే చెప్పాము, బూడిద కాలుష్య నివారణకు తీసుకున్న చర్యలు ఏవి? సమీప గ్రామాల ప్రజల ఇబ్బందులు మీకు పట్టవా? నివారణ చర్యలు చేపట్టాకే బూడిద తరలింపు చేసుకోండి. థర్మల్ కేంద్రాల యజమానులకు టీడీపీ నాయకుల సూచన. కాలుష్య సమస్య లేకుండా శాశ్వత చర్యలు తీసుకుని తర్వాత బూడిద తరలింపు చేయాలని టీడీపీ మండల కార్యదర్శి నీలం మల్లికార్జున యాదవ్ సూచించారు. నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండలం నేలటూరు, పైనాపురం గ్రామాల సమీపంలో ఉన్న జెన్కో సెయిల్ ప్రాజెక్టుల యాష్ పాండేలను సమీప గ్రామాల ప్రజలతో కలిసి టీడీపీ మండల అధ్యక్షుడు పల్లంరెడ్డి రామ్మోహన్ రెడ్డి, తెలుగు యువత అధ్యక్షుడు ఈపూరు మునిరెడ్డి, తిరుపతి పార్లమెంట్ ఎస్సీసెల్ ఉపాధ్యక్షుడు పెడకాల కాంతారావు, పైనాపురం సర్పంచ్ కావలి విజయ్ కుమార్, సన్నారెడ్డి విజిల్ రెడ్డి విజిట్ చేశారు. యాష్ పాండేలో జరుగుతున్న బూడిద లోడింగ్ ను పరిశీలించిన నాయకులు కాలుష్య నివారణ చర్యలు చేపట్టే వరకు లోడింగ్ నిలిపివేయాలని ప్రాజెక్టుల అధికారులను కోరారు. ఈ సందర్భంగా మల్లికార్జున యాదవ్ మీడియాతో మాట్లాడుతూ ఎన్నికల కోడ్ అమల్లో ఉన్నప్పుడే బురద కాలుష్యంపై ప్రాజెక్టుల ఉన్నత అధికారులకు వినతి పత్రం ఇచ్చామని చెప్పారు. రోజులు గడిచినా చర్యలు చేపట్టకపోవడంతో సమీప గ్రామాల ప్రజల ఇబ్బందులు దృష్టిలో ఉంచుకుని లోడింగ్ ఆపివేయాలని కోరామని చెప్పారు. ఈ కార్యక్రమంలో పైనాపురం మాజీ సర్పంచ్ రమేష్, శోభన్, జనార్దన్, సీనయ్య, రాజేష్ తదితరులు సమీప గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
రామాయుడు తల రా.
ఆయన ఏదో పెద్ద రియాక్ట్ అయిపోతుంటే ఏంది అయిపోద్ది అయిపోద్దని ఐదేళ్లు చూసాం, ఐదేళ్లు చూసాం. ఆయనకి ఏమన్నా పాపం ఉన్నాయా బినామీలు ఉన్నాయా? మాట తీరు బాగా మాట్లాడమనండి, మాట తీరు. పంప్ హౌస్ కూడా కాదు బండి ఉండాల్సింది, వెళ్ళిపోవాలి బండి. మీ కాంపౌండ్ ఏడా కనబడకూడదు అంతే, వెళ్ళిపోవాలి అంతే. పంప్ హౌస్ కాడ పెట్టుకోండి, ఏడాడ కనబడకూడదు. ట్రాలీ తెప్పించుకుంటాడు, ఇది తెప్పించుకుంటే ఎత్తుకొని వెళ్ళిపోవాలి మిషన్ అంతే, ఉండకూడదు. ఇది చెప్తున్నా నేను, పంప్ హౌస్ కాడ పెట్టిస్తాం, వద్దనే వద్దు. బండి వెళ్ళిపోవాలి, ట్రాలీ బండి ఎత్తుకొని వెళ్ళిపోమన్నాడు అంతే, బండి ఉండకూడదు. ఆ రోజు మాట్లాడు.
ఈరోజు మండల తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో ముత్తుకూరు మండలం ఉన్నటువంటి ఉన్నటువంటి జెన్కో యాష్ పాండు సీల్ కంపెనీకి సంబంధించిన యాష్ పాండులో ఈ యాష్ తోలకం సంబంధించిన లావాదేవీలని ఈరోజు అందరం వచ్చి ఆపడం జరిగింది. ఎందుకంటే పక్కన చుట్టుపక్కల గ్రామాల ప్రజలు ఈ కంపెనీలకి వాళ్ళ పొలాలు ఇచ్చి త్యాగం చేసింది కాక ఈరోజు ఉన్న మిగతా పొలాలు నాశనం అయిపోయినాయి, పాడి పంట సర్వనాశనం అయిపోయింది. ఈరోజు వాళ్ళు అన్నం బదులు బూడిద తింటున్నారు. కనీసం ఈ గత పాలకులు అయితేనేమి, ఉన్న అధికారులు అయితేనేమి, మీ కా మీ కాంట్రాక్టులు అయితేనేమి, మీరు అందరూ బాగున్నారు. సర్వనాశనం అయిపోతున్నది మాత్రం చుట్టుపక్కల గ్రామాల ప్రజలు. కనీసం ఇంగిత జ్ఞానం లేకుండా మేము ఎలక్షన్ కోడ్లో కూడా వచ్చి ఒకరోజు సిఈ గారిని, ఆ సీల్ కంపెనీకి సంబంధించిన అధికారులు కూడా వినతిపత్రం ఇచ్చి చెప్పడం జరిగింది. అయినా కూడా ఎట్లాంటి రెస్పాన్స్ లేకుండా ఈ రోజుకి ఎటువంటి చర్యలు తీసుకోకుండా, పొల్యూషన్ సంబంధించి మేము పట్టించుకోకుండా ఆ యథావిధిగా వీళ్ళు యాష్ తోలుతున్నారు. కాబట్టి ఇది మంచి పద్ధతి కాదు. మాకు ప్రజల ప్రాణాలు ముఖ్యం, చుట్టుపక్కల గ్రామాల శ్రేయస్సు ముఖ్యం. నేలటూరు పైనాపురం గ్రామ ప్రజలైతే మరీ వాళ్ళ పరిస్థితి దీనంగా ఉందని చెప్పి తెలియజేసుకుంటున్నాం. ఈ పక్కనే కింద ఉన్నటువంటి గిరిజన సంఘం వాళ్ళ పాపం అన్నం బదులు వాళ్ళు బూడి తింటున్నారని చెప్పి కూడా తెలియజేసుకుంటున్నాం. ఇది మీకు పాపం తగులుతుందని చెప్పి అధికారులకి గత పాలకులు తెలియజేస్తున్నాం. ఇంకోటి ఏం చేశారంటే ఈరోజు జరుగుతున్న సమస్యలు ఈచ్ ఈహెచ్పీలు చెడిపోయినాయి. ఎందుకు పోయినాయి అంటే గత పాలకులు ఈ అధికారులు కలిసి నాసిరకం కోలు వాడటం వల్ల ఈహెచ్పీలు దెబ్బతినిపోయినాయి. ఈహెచ్పీలు దెబ్బతినిపోయిన వాటిని వాటిని రిపేర్ చేయించకుండా వదిలేసినారు. ఇప్పుడు ఆ ఈహెచ్పీల్లో పొగ రావాల్సింది బూడిద వస్తుంది. ఆ వచ్చి బూడినంటే సర్వనాశనం ప్రజలు పోతున్నారు. ఏం మీ కనీసం ఇంగిత జ్ఞానం లేదా? ఏం గొర్రెలు కాస్తున్నారా? గత ప్రభుత్వ పాలకులు ఇంత మాత్రం పట్టించుకోలేదు. అందుకని ఇంకా మీరు మాటలతో వినడం లేదు. కాబట్టి ఈరోజు అందరం వచ్చి చుట్టుపక్కల గ్రామాల ప్రజలతో వాళ్ళ వాళ్ళ శ్రేయస్సు కోసం ఈరోజు యాష్ తోలకాలను ఆపడం జరిగిందని చెప్పి తెలియజేస్తున్నాం. ఇదే సమస్యని మా పొలిట్ బ్యూరో సభ్యులు మాజీ మంత్రివర్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ గారు, గత ప్రస్తుత శాసనసభ్యులు ఆయన దృష్టి కూడా తీసుకుపోతున్నాం. ఇప్పుడు మీకు తెలియజేసే కంపెనీల వాళ్ళకి ఒకటే తెలియజేస్తున్నాం, ఇప్పుడు వాటికి యాష్ తోలుకోవడానికి మేము వ్యతిరేకం కాదు. యాష్ తోలుకోవాలా, ప్రొజెక్ట్ ప్రొడక్షన్ జరగాల. యాష్ తోలాలంటే దానికి సంబంధించిన గట్టి చర్యలు, పొల్యూషన్ సమస్యలు లేకుండా మీరు శాశ్వత పరిష్కారం చూసి మాకు తెలియజేసి తర్వాత మీరు యాష్ తోలుకోండి, మాకు ఇబ్బంది లేదని చెప్పి తెలియజేసుకుంటున్నాం.
కాబట్టి ఈరోజు మేము ఈ యాష్ పాండ్ సంబంధించి కానీ, జెన్కో పవర్ ప్లాంట్కి కానీ, గాయత్రి ఎన్సీసీ పవర్ ప్లాంట్కి కానీ నలభై ఒక వెయ్యికి ఎకరా ఎకరా పొలం నలభై ఒక వెయ్యి గాయత్రి ఎన్సీసీ ఇచ్చాం. అదేవిధంగా జెన్కో పవర్ ప్లాంట్కి వచ్చి ఏడు లక్షల పదివేలకి రెండు లక్షల ఎనభై వేలు లెక్కన మా పొలాలు ఇచ్చాం. ఆ పొలాల్లో యాష్ పాండ్ పెట్టుకున్నారు. ఈరోజు ఏంటంటే ఇక్కడ మానవులు ప్రాణాలు కోల్పోయి క్యాన్సర్లు, చర్మ వ్యాధులు, సోరియాసిస్ జబ్బులు వచ్చి అలవాటు చచ్చిపోతున్నారు. అదే పైనాంపురంకి రెండు వందల యాభై ఎకరాలు ఈరోజు పంట పంటంలా పంట పండా కానీ ఒడ్లు కొనేవాళ్ళు లేరు. అవి అట్టే మూల పోసుకొని పండించుకోవడం, బాతులకి కోళ్ళు కుక్కలకి అమ్ముకుంటున్నారు. అదేవిధంగా మేము కూడా ఏదైనా పనులు వర్కులు చేసుకుంటాం. ఇదే విధంగా చేసి బయట వాళ్ళు ఎక్కడెక్కడ నెల్లూరు, అల్లూరు నుంచి మిషన్లు టిప్పర్లు పెట్టి చేసుకుంటా ఉన్నారు. ఆ దేవరదెబ్బ గిరిజన కాలంలో చూస్తే బూడిదలోనే మయమైపోయి బూడిద తింటున్నారు. పిల్లలు కూడా ఏంటంటే మహా గజ్జి వచ్చి ఈ విధంగా తామర గజ్జి వచ్చి విపరీతంగా ఇబ్బంది పడుతున్నారు. నా మిషన్లో ఒక రెండు మిషన్లు ఉంటే అట్టే నా జింకలు.